భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అశ్వారావుపేటను మున్సిపాలిటీగా మార్చుతూ ప్రభుత్వం జీవో జారీ చేసిన సందర్భంగా కాంగ్రెస్ నాయకులు సీఎం జారే చిత్రపటానికి పాలాభిషేకం నిర్వహించారు. ఈ సందర్భంగా జారే ఆదినారాయణ మాట్లాడుతూ ప్రభుత్వం అశ్వారావుపేటను మున్సిపాలిటీగా గుర్తించిందని, అలాగే దొంతుకుంట చెరువును అద్భుతంగా తయారు చేస్తామన్నారు. అటవీ శాఖ నుంచి 5 ఎకరాలు సేకరించి సుందరంగా పార్కును కానుకగా ఇస్తానన్నారు. ఈ కార్యక్రమంలో తుమ్మ రాంబాబు, జూపల్లి రమేష్, సుంకవల్లి వీరభద్రరావు, జూపల్లి ప్రమోద్, చిన్నంశెట్టి సత్యనారాయణ, చిన్నారెడ్డి పాండు, పని బండార్ మహేష్, కాంగ్రెస్ కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ముఖ్యమంత్రి గారికి ఈరోజు పాలాభిషేకం చేయడం జరిగింది. దీని ప్రధాన ఉద్దేశం ఈరోజు గవర్నర్ గారి యొక్క గెజిట్ ఆమోదం ప్రకారంగా ఈరోజు ఇది పూర్తి స్థాయిలో అశ్వరావుపేట మున్సిపాలిటీగా పేరు ప్రకటన. దీనిలో భాగంగా మనకి గుర్రాల చెరువు, అదేవిధంగా పేరాయిగూడెం 2 గ్రామ పంచాయతీలు కూడా దీంట్లో విలీనమై 3 గ్రామ పంచాయతీలు కలిపి అశ్వరావుపేట మున్సిపాలిటీ పేరు ప్రకటన ఈరోజు గెజిట్ కావడం జరిగింది. గెజిట్ అయిన సందర్భంగా ఈరోజు ముఖ్యమంత్రి గారికి పాలాభిషేకం చేయడం జరిగింది. ఈ ప్రాంత ప్రజల తరపున వారికి నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఎందుకనంటే ఇది ఒక ఏజెన్సీ మారుమూల ప్రాంతం. ఏజెన్సీ మారుమూల ప్రాంతంలో అశ్వరావుపేటని మరి మున్సిపాలిటీగా ప్రకటించడం అంటే ఆషమాషి కాదు. కానీ ఎక్కడో మారుమూల ప్రాంతం ఉన్నప్పటికీ ఆంధ్ర సరిహద్దు ఉన్నటువంటి అశ్వరావుపేటని మున్సిపాలిటీగా ప్రకటిస్తారా లేదని ఈ ప్రాంత ప్రజలు ఎప్పుడెప్పుడు అని ఎదురు చూస్తున్నటువంటి వేళ, కానీ నేను ఎమ్మెల్యేగా గెలిచినటువంటి తదనంతరం ఈ యొక్క ప్రక్రియని నేను వేగవంతం చేసి దీన్ని ఖచ్చితంగా మున్సిపాలిటీగా పేరు ప్రకటన చేయాలని ఆలోచనతో ఈ ప్రాంత ప్రజల తరపున అందరి యొక్క ఆలోచనలు నేను స్వీకరించిన తదనంతరం ఏదైతే పేరాయిగూడెం, గుర్రాల చెరువు, అదేవిధంగా అశ్వరావుపేట ప్రముఖులతో కూర్చొని, ముఖ్య నాయకులతో కూర్చొని వారందరితో మమేకమై మరి అశ్వరావుపేట మున్సిపాలిటీ కావాలని వారి యొక్క ఆలోచన కూడా నేను స్వీకరించిన తదనంతరం నేను నా లెటర్ పూర్వకంగా నాకు ఇది మున్సిపాలిటీ కావాలని నేను అప్పీల్ చేయటం, అదేవిధంగా నిండైన అసెంబ్లీలో నాకు అవకాశం రావడం, అవకాశంలో నాకు అశ్వరావుపేటని మున్సిపాలిటీగా ప్రకటన నాకు చేయాలి, అవకాశం ఇవ్వాలని చెప్పేసి నేను కూడా అసెంబ్లీలో నేను ఇవ్వటం జరిగింది. దానిలో గనంగా వెంటనే స్పందించి రాత్రి 12:45 ప్రాంతంలో దీన్ని ఖచ్చితంగా కూడా అశ్వరావుపేటను కావాలని చెప్పేసి ఎమ్మెల్యే గారు కూడా ప్రతిపాదన చేస్తున్నారు అనే ఆలోచనతో వెంటనే దాన్ని స్వీకరించి వెంటనే త్వరితగతిన దీన్ని మున్సిపాలిటీ ఇవ్వాలని చెప్పేసి రాత్రికి రాత్రే మరి ప్రకటన చేయటం, ఆ రోజులో ప్రకటన చేసిన తదనంతరం నాకు అవకాశం ఇచ్చారు. నేను కూడా ప్రభుత్వానికి ప్రత్యేకంగా శుభాకాంక్షలు మీ తరపున నేను శుభాకాంక్షలు తెలియజేశాను.
ఎందుకంటే ఈ ప్రాంత ప్రజల యొక్క ఆలోచన విధానానికి అనుగుణంగా ఈ ప్రాంతంలో మున్సిపాలిటీ అయితే ఎందరో ఈ ప్రాంతం అభివృద్ధి చెందుద్దన్న ఆలోచనతో కూడా మీ అందరి ఆలోచన మేరకు నేను వెళ్ళడం జరిగింది. ఇదంతా కేవలం మీరు పంపించినటువంటి ఒక ఎమ్మెల్యేగా, మీరు ఏదైతే ప్రజలు కోరుకుంటున్నటువంటి ఆశయాలు నెరవేరుస్తారనే ఆలోచనతో మీరు పంపించిన ఒక ఎమ్మెల్యేగా ఈ ప్రాంత ప్రతినిధిగా మీరు నన్ను పంపించారు. ఆ ప్రతినిధిగా నేను అసెంబ్లీలో మాట్లాడే తదనంతరం నాకు అవకాశం, మున్సిపాలిటీకి అవకాశం ఇచ్చినందుకు మరొకసారి ప్రభుత్వానికి నేను ముఖ్యమంత్రి గారికి ప్రత్యేకంగా నేను ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. దీనితో పాటుగా మున్సిపాలిటీ అయితే ఏ ఏ అవకాశాలు, ఏ ఏ హంగులు అవుతాయి అనేది కూడా నేను ఒక ప్రణాళికతో ముందుకెళ్తా ఉన్నా. ఈరోజే నేను ఇరిగేషన్ చైర్మన్ గారు మువ్వా విజయబాబు గారితో కలిసి ఈరోజు దొంతికుంట ప్రాంతాన్ని ఈ రోజు వారి ద్వారా వారితో కలిసి నేను రోజు పర్యటన ప్రాంతానికి వెళ్ళినా చూసిన దాని త్వరలోనే అభివృద్ధిగా ఒక పర్యాటక రంగంగా ఈ దొంతికుంట చెరువుని దాన్ని పూర్తి ప్రక్షాళన చేసి ఆ యొక్క దొంతికుంట చెరువుని అద్భుతంగా తయారు చేసే రీతిలో కూడా ఈరోజు ప్రణాళికలు మేము రచించబోతా ఉన్నాం. అదేవిధంగా ఈకో సెంట్రల్ పార్క్ 5 ఎకరాలతో దీనికి ఆనుకున్నటువంటి ఫారెస్ట్ ఏరియాలో నాకు 5 ఎకరాలు కావాలని చెప్పేసి ఫారెస్ట్ డిపార్ట్మెంట్కు విన్నవించాను. అది కూడా త్వరలోనే కేవలం 10 నుండి 15 రోజుల లోపటే ఈకో సెంట్రల్ పార్క్ కూడా నేను ఇక్కడికి తీసుకురాబోతున్నాను. అది చాలా అద్భుతమైనది. కాబట్టి మున్సిపాలిటీ అయితే అన్ని ఏదైతే వీధులు ఎక్కడైతే ఉన్నటువంటి డ్రైనేజ్ వ్యవస్థ, ఇంటి అదేవిధంగా ఇళ్ల వ్యవస్థ, రోడ్ల వ్యవస్థ పూర్తిగా సమూలంగా మార్పు చెందించే బాధ్యత నేను తీసుకుంటున్నానని మీ అందరి సహాయ సహకారాలు ఈరోజు గెజిట్ అయిన సందర్భంగా మీరు అందించిన స్ఫూర్తి నేను అందిపుచ్చుకొని ఈ ప్రాంత ప్రజల యొక్క బాగోగులు బాగు చేసే బాధ్యత మీరు నాకు ఇచ్చారు. నా అవకాశాన్ని నేను సద్వినియోగం చేసుకుంటూ ఈ 4 ఏళ్ళు నాకు ఉండేది ఇంకా 4 ఏళ్ళు టైం ఉంది. ఈ 4 ఏళ్ళు మున్సిపాలిటీ అయిన సందర్భంగా ఏ ఒక్క చిన్న అవకాశాన్ని వదలకుండా ఏదైతే మున్సిపాలిటీ అయితే ఎన్ని హంగులతో అవకాశాలతో రూపుదిద్దే ప్రాంతంగా వెదజల్లుతుందో ఆ అవకాశాలను ఎక్కడ కూడా వదులుకోకుండా ఈ ప్రజల యొక్క నాకు ఇచ్చిన ఆశీర్వచనాలు అందిపుచ్చుకున్న దానిలో భాగంగా అభివృద్ధికి నాందికి ప్రధాన ధ్యేయంగా వెళ్ళే తరుణంలో మీరందరూ ఆశీర్వదించినందుకు మీ అందరికీ ఒక్కసారి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ మరొక్కసారి ప్రభుత్వానికి, ముఖ్యమంత్రి గారికి ఈ యొక్క మున్సిపాలిటీ పరిధిలో ఉన్న ప్రజల తరపున మరొక్కసారి నేను కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాను. Thank you.